నక్షత్ర గదిలో ఎవరి షర్ట్ని ఐరన్ చేస్తుందో తెలుసుకోవడం కోసం అని చెప్పి చెర్రీ బిందు ఇద్దరూ కలిసి మెయిన్ ఆఫ్ చేస్తారు. ఇదేంటి ఈ టైంలో కరెంటు పోయింది అనుకుని నక్షత్ర బయటకు వచ్చి చూసేసరికి మెయిన్ ఆఫ్ చేసి ఉంటుంది. ఇక దాంతో టేబుల్ మీద పెట్టున్న గగన్ షర్ట్ని చెర్రీ బిందు ఇద్దరు కూడా చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇదేంటి నక్షత్ర ఎప్పుడు అన్నయ్య కనిపించినా ఎప్పుడూ గొడవ పడుతూనే ఉంటుంది, అటువంటిది అన్నయ్య షర్ట్ని ఇంత జాగ్రత్తగా దాచిపెట్టుకుందా అంటే అన్నయ్యని ప్రేమిస్తుందా అని చెప్పి ఇక చెర్రీ బిందు ఇద్దరు కూడా షాక్ అవుతూ అలా షర్ట్ని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక అలా ఆ గదిలో ఉన్న కబోర్డ్లో దాక్కుని నక్షత్ర ఏం చేస్తుందా అని చెప్పి చూస్తూ ఉంటారు. నక్షత్ర గదిలోకి వచ్చి చూసేసరికి షర్ట్ కనిపించదు. ఇదేంటి బావ షర్ట్ ఇక్కడే పెట్టాను కదా, మరి ఎక్కడా కనిపించడం లేదేంటి అని చెప్పి నక్షత్ర అన్ని చోట్ల కూడా వెతుకుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత టేబుల్ మీద పెట్టున్న మహేష్ బాబు ఫోటో వెనకాలన్న గగన్ ఫోటోని చూస్తూ, బావా ప్రతి నిమిషం కూడా నాకు నువ్వే గుర్తొస్తున్నావు. నువ్వు పెట్టిన మొదటి ముద్దుని నేను ఇంకా మర్చిపోలేకపోతున్నాను. రౌడీల నుండి నన్ను కాపాడి మరీ నాకు ముద్దు పెట్టావు కదా అని చెప్పి అలా నక్షత్ర గగన్ ముద్దుని గుర్తు చేసుకుంటుంది. దాంతో చెర్రీ బిందు ఇంకా షాక్ అవుతూ ఉంటారు. ఏంటి అన్నయ్య దీనికి ముద్దు కూడా పెట్టాడా అంటే ఈ విషయం చాలా దూరం వెళ్ళిపోయింది అని చెప్పి బిందు చెర్రీతో అంటూ ఉంటుంది. నేను అసలే కన్ఫ్యూజన్లో ఉన్నాను, నువ్వు ఆగవే అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక అలా మహేష్ బాబు ఫోటో వెనకాలన్న గగన్ ఫోటోకి ముద్దు పెట్టి నక్షత్ర సిగ్గుపడుతూ షర్ట్ ఏమైపోయిందో కంగారులో ఎక్కడైనా పెట్టేశానేమో అని చెప్పి అలా నక్షత్ర అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నక్షత్ర ఆ గదిలో నుండి వెళ్ళిపోగానే చెర్రీ బిందు ఇద్దరు కూడా మెల్లిగా అక్కడి నుండి ఎస్కేప్ అవుతారు. ఇద్దరు కూడా ఒక చోట మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు ఏం జరుగుతుందా అన్నయ్య, గగన్ అన్నయ్యని ఇది ప్రేమించడం ఏంటి అసలు, మరి గగన్ అన్నయ్య మనసులో ఏముందో తెలుసుకోకుండానే ఇది ఇంత చేస్తుంది, ఇంతకీ గగన్ అన్నయ్య మనసులో ఏముందో అని చెప్పి బిందు అంటూ ఉంటే అప్పుడు చెర్రీ, నాకు అర్థమైపోయిందే, అన్నయ్య ఇన్ని రోజులు ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడని అనుకున్నాను, ఆ అమ్మాయి ఎవరో బయట అమ్మాయిని అనుకున్నాను, కానీ నక్షత్రానని అస్సలు అనుకోలేదు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఏంటి అన్నయ్య ప్రేమిస్తున్నాడని నీకు కూడా తెలుసా అని చెప్పి బిందు అంటూ ఉంటుంది. నాకు కూడా ఈ మధ్య తెలిసింది అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. అవునా, అయితే గగన్ అన్నయ్య నక్షత్రాన్ని లవ్ చేస్తుంది నిజమా అని చెప్పి బిందు అంటూ ఉంటుంది. అవునే, ఇప్పుడు నక్షత్ర అన్నయ్య ముద్దు పెట్టాడని చెప్పింది కదా, నిజానికి ఆ సలహా ఇచ్చింది నేనే అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. అన్నయ్య ఎవరినో ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నానని నాతో చెప్పాడు. ఆ అమ్మాయి చేష్టని బట్టి తనని ప్రేమిస్తుందని అర్థమైంది, కానీ తను డైరెక్ట్గా ప్రేమిస్తున్నానని ఎప్పుడు చెప్పడం లేదని అన్నయ్య బాధపడుతూ ఉంటే, నువ్వే అమ్మాయికి ముద్దు పెట్టేసే అన్నయ్య, ఒకవేళ అమ్మాయి తిరిగి కొట్టకపోతే నిన్ను ప్రేమిస్తున్నట్టే అని నేను సలహా ఇచ్చానని చెప్పి చెర్రీ ఇక ఆ విధంగా గగన్కి ఇచ్చిన సలహాని గుర్తు చేసుకుంటాడు. అంటే అన్నయ్య ముద్దు పెట్టింది నక్షత్రకనమాట. ముద్దు పెట్టిన నక్షత్ర ఏమీ అనకుండా సిగ్గుపడుతూ వచ్చేస్తే ఇక అన్నయ్య కూడా నక్షత్ర తనని ప్రేమిస్తుందని కన్ఫర్మ్ చేసుకుని ఉంటాడు అని చెప్పి అలా చెర్రీ బిందు ఇద్దరూ కూడా అనుకుంటూ ఉంటారు. నాకెక్కడో ఏదో తేడా కొడుతుంది అన్నయ్య, గగన్ అన్నయ్య టేస్ట్ ఖచ్చితంగా ఇంత వరస్ట్గా ఉండదు, నక్షత్రానైతే అన్నయ్య ప్రేమించడు అని చెప్పి బిందు అంటూ ఉంటే, ప్రేమ గుడ్డిదని ఊరికే అన్నారు కదనే, ఖచ్చితంగా అన్నయ్య ప్రేమిస్తుంది ఈ నక్షత్రాన్ని. వాళ్ళ అమ్మ అపూర్వ అంటే అన్నయ్యకి నచ్చకపోవచ్చు, కానీ నక్షత్రాలో ఏం నచ్చిందో అని చెప్పి చెర్రీ అనుకుంటూ ఉంటాడు. మరోపక్క శరత్చంద్ర ఇంటికి చాలా కోపంగా వస్తాడు. ఇక అలా శరత్చంద్ర ఆవేశంగా ఇంటికి రావడం చూసిన అపూర్వ, ఏమైంది బావా, ఎందుకు ఈరోజు అలా ఉన్నావు, వాటర్ తీసుకురానా అని చెప్పి అంటూ ఉంటుంది. వాటర్ వద్దు ఏం వద్దు, నా కోపం అంతా ఆ గగన్ గాడి మీదే. ఈరోజు నేను ఒక ఆక్షన్కి వెళ్ళాను, అక్కడికి వాడు కూడా వచ్చాడు. కావాలని నాతో పోటీకి ఆ ఆక్షన్లో గెలిచాడు. ఆ ల్యాండ్ కొన్న తర్వాత అందులో ఒక టౌన్షిప్ కడతాడట. ఆ టౌన్షిప్కి తన కాబోయే భార్య అంటూ భూమి పేరు పెడతానని నాతోనే ఛాలెంజ్ చేశాడు. భూమిని తన ఇంటికి తీసుకెళ్ళిపోతానని అంటున్నాడు. నా కూతుర్ని నువ్వెలా తీసుకువెళ్తావని ప్రశ్నిస్తే, భూమి నీకేమైనా పుట్టిందా, నీ కూతురా అంటూ నన్నే ఎదురు ప్రశ్నలు వేస్తున్నాడు. వాడికి సంబంధించినంత వరకు భూమి నా కన్న కూతురు అవ్వకపోవచ్చు, కానీ నాకు సంబంధించినంత వరకు భూమి నా కన్న కూతురే. నా కన్న కూతురు జోలికి వస్తే నేనెలా చూస్తూ ఊరుకుంటాను? రేపు భూమికి బొట్టు పెట్టి వాడి భార్యను చేసుకుని తీసుకువెళ్తానని నాతోనే ఛాలెంజ్ చేశాడు. వాడు ఏం చేస్తాడో నేను కూడా చూస్తాను, వాడి అంతు తెలుస్తాను అని చెప్పి శరత్చంద్ర ఆవేశంగా అంటూ ఉంటాడు. ఇక భూమి శరత్చంద్ర మాటలు విని కంగారు పడుతూ ఉంటుంది. ఇంటికి వచ్చిన కృష్ణప్రసాద్తో, మామయ్య ఒకసారి నాతో ఇలా రండి అంటూ పక్కకు తీసుకొని వెళ్ళి, నాన్న గగన్ గారితో గొడవ పడ్డారట కదా, అసలు ఏం జరిగింది మామయ్య గారు అని చెప్పి అలా భూమి అంటూ ఉంటే, అప్పుడు కృష్ణప్రసాద్, మరేం లేదమ్మా, గగన్ ఆక్షన్కి వచ్చి మీ నాన్న వేలం పాటలో కొనాలనుకున్న భూమిని ఐదు వందల కోట్లకు కొన్నాడు. తర్వాత అందులో టౌన్షిప్ కట్టి నీ పేరు పెడతానని కూడా అన్నాడు. అంతేకాదు కట్టుబట్టలతో సహా నిన్ను ఈ ఇంటి నుండి తీసుకెళ్ళిపోతానని మీ నాన్నతోనే ఛాలెంజ్ చేశాడు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఏంటి మామయ్య, ఇప్పుడు నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతే నాన్నకు ఎప్పటికీ దగ్గర కాలేను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అవునమ్మా, కానీ గగన్ కూడా చాలా మొండిగా ఉన్నాడు. నేను కూడా వాడికి ఏం చెప్పలేని పరిస్థితి, ఇటు మీ నాన్నకు కూడా చెప్పలేని పరిస్థితి. నేనెంతలా నలిగిపోయానో నువ్వే అర్థం చేసుకో అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. త్వరగా ఏదో ఒక పరిష్కారం ఆలోచించాలి మావయ్య అని చెప్పి ఇక భూమి గదిలోకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆ రోజు రాత్రి ల్యాండ్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. దాంతో భూమి భయం భయంగా వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. గగన్ భూమితో మాట్లాడుతూ, భూమి ఏం చేస్తున్నావని చెప్పి అడుగుతూ ఉంటే, చెప్పండి ఎవరైనా వస్తారేమోనని కంగారుగా ఉందని భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. అందుకే ఇకపై నీకు ఇటువంటి భయాలేవి ఉండవు, ఎందుకంటే నిన్ను శాశ్వతంగా కట్టుబట్టలతో నా ఇంటికి తీసుకురాబోతున్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఏమంటున్నారు మీరు అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఇన్ని రోజులుగా నీ మనసులో ఏముందో తెలియక నేను ఆలోచించాను, కానీ ఇప్పుడు నీ మనసులో నేనున్నానని నాకు అర్థమైపోయింది. అందుకే నేను ఇక ఆలస్యం చేయదలుచుకోవడం లేదు, ఒక నిర్ణయానికి వచ్చాను. త్వరగా నిన్ను పెళ్లి చేసుకుని కట్టుబట్టలతో సహా నా ఇంటికి తీసుకొచ్చేసుకోవాలని డిసైడ్ అయిపోయాను. ఇంకొక క్షణం కూడా నీకు ఆ ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు, రేపే మన పెళ్ళి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. పెళ్ళ అంటూ గ భూమి షాక్ అవుతూ ఉంటుంది. పెళ్ళా కాదు, రేపే మనం పెళ్లి చేసుకోబోతున్నాం. పెళ్లి చేసుకున్న తర్వాత నా భార్యగా నా ఇంట్లో నువ్వు అడుగు పెట్టబోతున్నావని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇంత సడన్గా పెళ్ళేంటండి అని చెప్పి భూమి టెన్షన్ పడుతూ, నాన్నను ఒప్పించిన తర్వాతే మనం పెళ్లి చేసుకుందామని భూమి అంటూ ఉంటే, అప్పుడు గగన్, ప్లీజ్ భూమి, నాకు ఇంకా ఏమి చెప్పొద్దు, మన పెళ్ళికి ఎవరు ఒప్పుకోవాల్సిన అవసరం లేదు. ఆ శరత్చంద్ర ఏమి నీ కన్న తండ్రి కాదు కదా అతని అనుమతి తీసుకోవడానికి అని చెప్పి నేను రేపు గుడిలో పెళ్లి ఏర్పాట్లతో సిద్ధంగా ఉంటాను, రేపు పది గంటలకు నువ్వు గుడికి వచ్చేసాయని చెప్పి గగన్ ఫోన్ పెట్టేస్తాడు. దాంతో భూమి ఈ విషయం గురించి కృష్ణప్రసాద్కి చెబుతుంది. రేపు ఉదయం పది గంటలకు పెళ్లి ఏర్పాట్లు చేస్తున్నాను రమ్మంటూ మీ అబ్బాయి ఫోన్ చేశాడు, ఏం చేయాలో తెలియడం లేదు మావయ్య అని చెప్పి అంటూ ఉంటే, శారద కూడా నాకు ఫోన్ చేసి రమ్మని చెప్పిందని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఎలా మావయ్య అని చెప్పి భూమి టెన్షన్ పడుతూ, నేను ఒక నిర్ణయానికి వచ్చాను మామయ్య, నేను శరత్చంద్ర గారి కూతుర్నని ఆయనకు నిజం చెప్పేస్తానని భూమి అంటూ ఉంటుంది. వద్దమ్మా, అలా చేస్తే వాడు నీకు దూరం అవుతాడు, ఒక్కసారి ఆలోచించని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, లేదు మావయ్య, నేను ఆల్రెడీ నిర్ణయించుకున్నాను, నేను మీ అబ్బాయికి నిజం చెప్పేస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్, సరే అమ్మా, ఈ విషయంలో నేను కూడా నీకు ఏం చెప్పలేను, ఆ దేవుడు ఎలా రాసి పెడితే అలాగే జరుగుతుందని కృష్ణప్రసాద్ కూడా అంటూ ఉంటాడు. ఇక తర్వాత రోజు ఉదయం పది గంటలకు భూమి బయటకు వెళ్తూ ఉంటే ఎక్కడికి వెళ్తున్నావమ్మా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. గుడికి వెళ్ళొస్తాను నాన్న అంటూ భూమి బయటకు వెళ్తుంది. ఇక గగన్ గడు వచ్చే టైంకి భూమి ఇంట్లో లేకపోవడమే మంచిది అనుకుని శరత్చంద్ర కూడా భూమిని బయటకు పంపిస్తాడు. ఇక గుడికి వెళ్ళిన తర్వాత అక్కడ పెళ్లి ఏర్పాట్లు చూసి భూమి టెన్షన్ పడుతూ, ఒక నిమిషం నేను చెప్పేది వినండి, పెళ్లి కంటే ముందు మీతో నేను ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అని చెప్పి భూమి అంటూ ఉంటే గగన్, వద్దు భూమి, నువ్వు నాకు ఏమి చెప్పాల్సిన అవసరం లేదు, ఏది మాట్లాడినా సరే పెళ్లి తర్వాతే మాట్లాడుకుందాం అని చెప్పి అంటూ ఉంటే శారద కూడా, అమ్మ రా భూమి, సమయం మించిపోతుంది, వచ్చి పీటల మీద కూర్చో, ఒక్కసారి నీ మెడలో నా కొడుకు తాళి కట్టిన తర్వాత అన్ని విషయాలు తీరిగ్గా కూర్చొని మాట్లాడుకోవచ్చు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక పూర్ణి శారద ఇద్దరూ కలిసి బలవంతంగా అలా భూమిని పీటల మీద కూర్చోబెడతారు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే గగన్ సడన్గా భూమి మెడలో తాళి కట్టేస్తాడు. ఇక దాంతో భూమి ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది. తర్వాత గగన్ భూమిని తీసుకొని నేరుగా శరత్చంద్ర ఇంటికి వస్తాడు. ఇక గుమ్మం దగ్గర మెడలో పూల దండలతో నిలబడి ఉన్న భూమిని గగన్ని చూసి శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు.